ప్రపంచంలో మొదటిసారిగా త్రీడీ ప్రింటెడ్ రైల్వేస్టేషన్ నిర్మాణానికి జపాన్లోని వెస్టర్న్ రైల్వే శ్రీకారం చుట్టింది. ఒసాకాకు దక్షిణంగా సముద్ర తీరంలో ఉన్న హట్సుషిమా స్టేషన్ ఉప్పుగాలి కారణంగా చాలా వరకు దెబ్బతింది. కేవలం ఆరు గంటల్లో పాత స్టేషన్ను కూల్చివేసి కొత్త స్టేషన్ నిర్మాణాన్ని పూర్తి చేయనున్నారు. ప్రస్తుతం ఇక్కడ కలపతో నిర్మించిన రైల్వే కాంప్లెక్స్ ఉంది. ఇది చాలా వరకు దెబ్బతినడంతో పూర్తిగా కూల్చివేసి త్రీడీ ప్రింటెడ్ స్టేషన్ నిర్మించాలని నిర్ణయించారు. మార్చి ఇరవై ఐదున ఆఖరు ట్రైన్ స్టేషన్ నుంచి వెళ్లాక ఈ పని మొదలుపెట్టనున్నారు. తిరిగి ఉదయం ఆరు గంటలకి ట్రైన్ వచ్చే సమయానికి స్టేషన్ రెడీ అయి ఉండేలా ప్లాన్ చేశారు. ఈ స్టేషన్ చుట్టుకొలత నూట ఎనిమిది చదరపు అడుగులు. జపాన్లో జనాభా పరంగా మూడో అతిపెద్ద నగరమైన ఒసాకా నుంచి అరవై మైళ్ల దూరంలోని దక్షిణ ఒకయామా ప్రావిన్స్లో ఈ స్టేషన్ను నిర్మించబోతున్నట్లు వెస్ట్ జపాన్ రైల్వే సంస్థ తాజాగా ప్రకటించింది. ఈ కొత్త స్టేషన్ చిత్రాలను ఇప్పటికే విడుదల చేసింది. జపాన్లో ప్రస్తుతం పనిచేసే సామర్థ్యం కలిగిన యువత సంఖ్య తగ్గుతోంది, వృద్ధుల సంఖ్య పెరుగుతోంది, శ్రామిక శక్తి అందుబాటులో లేకుండా పోతోంది. అందుకే తక్కువ సమయంలో నిర్మాణాలు పూర్తయ్యే టెక్నాలజీపై జపాన్ ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. త్రీడీ ప్రింటింగ్ టెక్నాలజీ సాయంతో తక్కువ మంది కార్మికులతో నిర్మాణాలు చకచకా పూర్తి చేయొచ్చు. ఇందులో భవనం విడి భాగాలను ముందుగానే తయారు చేస్తారు. నిర్మాణ స్థలానికి తీసుకెళ్లి వాటిని బిగిస్తారు.